హాయ్ మామ, welcome to our channel sjhome. ముందుగా లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆబ్రాజ్ టవర్స్ వీడియో షూట్ అయిపోయిన తర్వాత షరక్ దగ్గర ఉన్నటువంటి ఈ వ్యూ పాయింట్కి వచ్చినా మామ. చాలా బాగుంటుంది బీచ్ ఏరియా, మీకు చూపిస్తాను చూడండి, ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. ఇంక వీడియో మొదలెడదామా? కువైట్ అంటే ఓన్లీ మాలియానే కాదు మామ, కువైట్లో చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయి విజిట్ చేసేదానికి. చూడండి, మాలియాలోనే ఆగిపోగాకండి, ఇంకా కువైట్ పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. మన తెలుగు ప్రజలకే చాలామందికి తెలుసు, కానీ డ్రైవర్లకు మాత్రమే, చాలామంది గర్ల్స్ ఉంటారు కదా, వాళ్ళు మాత్రము ఓన్లీ మాలియాకి వస్తే ఆగిపోతూ ఉంటారు. ఆ ట్యాక్సీ తీసుకొని ఒక దినారు సభ కమిషన్ ఇస్తే మొత్తం మంచి ప్లేస్లన్నీ దగ్గర దింపుతాడనమాట. వెళ్ళి చూడండి మామ, చాలా మంచిగా ఉంటుంది. చూడండి చూడండి ఎంత బాగుంటుందో ఆబ్రాజ్ టవర్స్. ఈ ఫుల్ వీడియో నా ఛానల్లో పెట్టినాను మామ, వెళ్ళి చెక్ చేయండి, సరేనా? ఇంకా బీచ్ చూసేదానికి వెళ్దాం మామ, సరేనా? ఇది చూడండి, వీళ్ళందరూ పిలిపిన గర్ల్స్ అనమాట. పిలిపిన వాళ్ళు బయట పనిచేసే వాళ్ళు, కంపెనీలలో, రెస్టారెంట్లో వీళ్ళు పనిచేసే వాళ్ళు అనమాట. వీళ్ళకి ఫ్రైడే ఆఫ్ ఉంటుంది మామ, డే ఆఫ్. వీళ్ళు ఇలా సైకిల్ తెచ్చుకొని మంచిగా ఈ బీచ్ ఉన్న ఏరియాలో చూడండి సైకిలింగ్ చేస్తారనమాట. చూడండి, చాలా మంచి వాళ్ళు ఎంజాయ్ మామ, మంచిగా ఎంజాయ్ చేయాలి లైఫ్ని, అలానే కూడా డబ్బులు కూడా సంపాదించాలా. చూడండి వీళ్ళందరూ వీళ్ళల్లో చాలామంది, కొంతమంది టూరిస్టులు ఉంటారు, కొంతమంది ఇక్కడే వర్క్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు మామ. చూడండి ఎంత బాగుందో బీచ్ ఏరియా మామ ఇదంతా పూర్తిగా. ఇక్కడ మాత్రం సిటీ వ్యూ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది మామ, చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్లస్ ఇప్పుడు ఎండలు ఇంకా స్టార్ట్ కాల మామ, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అందువల్ల ఇక్కడ వ్యూ కూడా ప్లస్ వెదర్ కూడా చాలా బాగుంది అది. అందుకనే ఇక్కడికి వచ్చినాను మామ షూట్ చేసేదానికి. మీకు చూడండి వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ ఎండ్ వరకు చూడండి మామ, చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే సముద్రం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సముద్రం పక్కన కూర్చుంటే మనం కాసేపు 5 నిమిషాలు కూర్చున్నా మన బాధలన్నీ మర్చిపోవచ్చు మామ, అంత హ్యాపీగా ఉండొచ్చు. చూడండి, మీరు చూస్తాను, నేను ఆనందంగా ఉంటాను, మిమ్మల్ని ఆనందపరుస్తాను. నా సబ్స్క్రైబర్లు ఎక్కడున్నా కూడా వాళ్ళు నిజంగానే హ్యాపీగా ఉంచేదానికి నేను ప్రయత్నం చేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి మామ. మాలియా అంతా చేపల మార్కెట్ ఉన్నట్టు ఉంటుంది మామ. ఇక్కడ చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నదో, వాళ్ళు ఎంజాయ్ చూడండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మామ ఎంజాయ్ చేయాల్సింది. మాలియాలో ఏముండదు మామ, మహా అంటే మన తెలుగు వాళ్ళు బంకులు తప్ప, అదే అంగళ్ళ తప్ప. ఇక్కడ చూడండి సముద్రము, సముద్రం పక్కన మంచి వ్యూ చూడండి. ఇక్కడికి రాండి మామ, మన తెలుగు వాళ్ళకి ఒక విజ్ఞప్తి అనుకోండి. చాలా చూడండి, చాలా బాగుంది.
ఇంకా సముద్రాన్ని చూసేదానికి వెళ్దాం మామ, ఆలస్యం చేయబుద్ధి పుట్టడం లేదు. ఎందుకంటే సముద్రం చాలా బాగుంటుంది, ప్రశాంతంగా మనల్ని కూడా ప్రశాంతంగా ఉంచుతుంది. అందుకనే వెళ్తా ఉన్నాను మీకు చూపించే దానికి. చూడండి వ్యూ ఎంత బాగుందో. చాలామంది వస్తారు మామ, కువైట్ వాళ్ళు వస్తారు, మన వాళ్ళు తెలుగు వాళ్ళు వస్తారు, అజనబీ వాళ్ళు కూడా వస్తారు మామ. అజనబీ అంటే వేరే కంట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అజనబీ అంటారు మామ. చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి ఈ సముద్రాన్ని చూసేయండి మామ, ఎంత బాగుందో కువైట్లో. చూడండి, ఇంకా నడుచుకుంటా వెళ్దాము. నేను ఎంజాయ్ చేస్తూ ఉంటాను, మీరు ఎంజాయ్ చేసి చూసేయండి, సరేనా? చూడండి, వాకింగ్ చేసేదానికి, సైక్లింగ్ చేసేదానికి మంచి ట్రాక్ ఏర్పాటు చేసినారు. బాగా హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేసుకుంటా అలా నడుస్తా పోవచ్చు. సాయంత్రం పూట అయితే ఇంకా బాగుంటుంది. మార్నింగ్ 5కి 6కి అలా ఆ టైంలో అయితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ప్రశాంతంగా సముద్రాన్ని పక్కన చూసుకుంటా ఉండొచ్చు. చూడండి, పైకి వెళ్ళి వ్యూ చూద్దాము ఎలా ఉంటుందో. చూడండి పైన చూడండి ఎంత బాగుందో వ్యూ, చూసేదానికి మంచిగా ఏర్పాటు చేసినారు. చూడండి, మనం ఇసుకలో గుళ్ళు కడతాం కదా, వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు. చిన్నప్పుడు చాలా ఆడుకునే వాళ్ళం మరి ఇసుక కనపడితే. చూడండి, ఇప్పుడు ఆడితే చండాలంగా ఉంటుంది, ఎందుకంటే ఎద్దులాగా ఉండి ఇప్పుడేందిరా ఆటలు ఇసుకలో అంటారు. అది చూస్తున్నారు కదా సీసీ కెమెరా. మనం ఏదైనా కూడా తింగర పనులు చేస్తే, అంటే ఎవరన్నా లేడీస్ని హెరాస్ చేయడము, వాళ్ళని ఏదో మిస్బిహేవ్ చేయడం అలా చేస్తే ఇంకా మన పని ఇంక అంతే, ఇంకా జైలుకి పోవాల్సిందే, అంతకుమించి ఇంకేం ఉండదు రెండో ఆప్షను. అది పరిస్థితి. ఇక్కడ వర్క్ జరుగుతూ ఉండదు అన్నమాట, పనికి సంబంధించింది. లోపలికి వెళ్ళి బ్రిడ్జి లోపలికి వెళ్ళి ఇంకా మంచిగా చూద్దాము బీచ్ని. లోపలికి వెళ్ళి ఇంకా మంచిగా ఎంజాయ్ చేద్దాము. చూడండి, ఇక్కడ ఫిషింగ్ కూడా చేస్తారు. ఆయన వల వేసుకొని వలతో చేపలు పడతా ఉన్నాడు. చూడండి ఎంత బాగుందో. చూడండి వేస్తా ఉన్నాడు, వేసాడా చూడండి. అన్నీ కొన్ని కొన్ని అన్నా చేపలు పడకుండా ఉంటాయా చూద్దాము, సరేనా. చాలామంది ఫిషింగ్ చేస్తూ ఉంటారు ఇక్కడికి వచ్చి, అన్ని కంట్రీల వాళ్ళు ఉంటారు, కువైట్ వాళ్ళు కూడా ఉంటారు. చూడండి ఎంత బాగుందో.
పాపం ఒక్క ఫిష్ కూడా పడలేదు వేసిన దానికి, వెళ్తా ఉన్నాడు. కొద్ది కోపం కోపంగా ఉన్నాడు. మళ్ళీ వీడియో తీసుకుంటానంటే మళ్ళీ వేస్తాడు నన్ను, అందుకని ఆయన పోయిన తర్వాత తెచ్చా ఉన్నాను. అది పరిస్థితి. ఫిషింగ్ చేస్తూ ఉంటారు చూడండి వాళ్ళు, ఫిషర్ మ్యాన్స్. వాళ్ళు గంటల తరబడి కూర్చుంటారు ఫిష్ పడేదాకా. వాళ్ళ ఓపిక మెచ్చుకోవాలా. లైఫ్లో అలానే అవకాశం కూడా వెయిట్ చేస్తూ ఉండాలి, అవకాశం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. చూడండి, ఇలా ఫిషింగ్ చేసే వాళ్ళకి కొన్ని చేపలు పడినాయి, ఏందో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. వీటి చేపల పేరు కూడా తెలియదు. చూడండి, ఈ ముళ్ళులు ఎంత షార్ప్గా ఉన్నాయంటే మామూలు షార్ప్ లేవు. చూడండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఎట్లున్నాయో చూడండి. ఈ ముళ్ళులు ఏ అయితే ఉన్నాయో చాలా షార్ప్గా ఉన్నాయి, స్టిల్ ఇప్పటికీ బతికే ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో. అసలు ఇలాంటి చేపలు చూడడం నేను ఇదే ఫస్ట్ టైము. చూడండి, ఆ ముళ్ళు ఏదైతే ఉండదో చాలా షార్ప్గా ఉండదు. అది అన్న పట్టినాడు చూడండి. చూడండి వ్యూ ఎంత బాగుందో. సముద్రం దగ్గరికి వచ్చినాను. సముద్రం పైన బ్రిడ్జి పైన చూడండి ఎంత బాగుందో. చూశారు కదా మొత్తం అంతా వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.